అందరికీ వందనాలండి. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ఏంటంటే, దేవుడు ఏ విషయాలందు ఆనందిస్తున్నాడు. మనం మనల్ని అడిగితే మీరే మనకి మన సంతోషకరమైన విషయాలు ఏంటి, లేకపోతే మనం ఏ విషయాలు ఆనందిస్తున్నామని అంటే అని అడిగితే ఎవరన్నా చెప్తే మనకి కాకినాడ కాజా ఇష్టమనో, లేకపోతే ఆత్రేయపురం పూతరేకు ఇష్టమనో, లేకపోతే వైజాగ్ బీచ్ ఇష్టమనో, ఆగ్రాలో తాజ్మహల్ చూడడం ఇష్టమనో, లేకపోతే జర్నీ చేయడం ఇష్టం అని కొంతమంది చెప్తారు, లేకపోతే అవి కొనుక్కోవడం ఇవి కొనుక్కోవడం ఇష్టం అని చెప్పి కొంతమంది చెప్తారు. కానీ దేవుడు వేటి అందు ఆనందిస్తున్నాడు అని దైవలేఖనాలు పరిశీలిస్తే దేవుడు తను చేసిన సృష్టిని బట్టి కాదు, కానీ తాను చేసిన మనిషిని బట్టి ఆనందిస్తున్నాడు అంటారు. చాలా తక్కువ రెఫరెన్స్లు కనబడతాయి మనకి బైబిల్లో. దేవుడు ఆనందించును అన్న సందర్భం చాలా తక్కువ సందర్భాల్లో మనకి బైబిల్లో కనబడతాయి. ఆ సందర్భాలు ఏంటో చూద్దాం. మొదటిగా మనకి దేవుడు మన యందు ఆనందిస్తున్నాడు అన్న దానికి ఎవిడెన్స్గా ఒక రెఫరెన్స్ జెఫన్యా 3:17 ఉంటుందండి. నీ దేవుడైన యెహోవా మీ యందు ఉన్న శక్తిమంతుడు, ఆయన మిమ్మును రక్షించును, మీ యందు తన ప్రేమను బట్టి ఆయన హర్షించును. దేవుడైన తండ్రి ఎవరి యందు ఆనందిస్తున్నాడంటండి? ఉన్నాడంట, మన యందు సంతోషిస్తున్నాడు, బహు ఆనందముతో మన యందు ఆయన సంతోషిస్తున్నాడని దైవలేఖనాలు సెలవిస్తున్నాయి. అంటే ఆ సందర్భాలు ఏంటి, ఏ సందర్భాల్లో అయినా మనల్ని సంతోషిస్తాడు అన్నది చూద్దాం. మొదటగా ఆయన కనికరం చూపటి యందు ఆనందిస్తాడంటండి. మీకా 17
వాయిస్ కట్ అయిపోతుంది.
మీకా ఇప్పుడు చూడు,
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
హలో, మీకా 7వ అధ్యాయం 18వ వచనంలో చూస్తామండి మనం. ఆయన కనికరం చూపుటి యందు ఆనందిస్తున్నాడంటండి. వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడవైన నీకు సమానుడైన వాడు ఎవడు? ఆయన కనికరం చూపుట యందు సంతోషించువాడు కనుక నిరంతరము కోపించడు. ఆయన తన బిడ్డల యందు కనికరం చూపుట యందు, అంటే వారు చేసిన పాపాలు క్షమించి వారి పట్ల కనికరపడి వారిని క్షమించి ఆ కనికరం చూపించుట యందు, అంటే నా బిడ్డలు, ఇప్పుడు మన బిడ్డలు తప్పు చేసినప్పుడు మనం ఎంత కొత్త గొప్ప కాపాడినా మళ్ళీ వారిని క్షమించి దగ్గరికి తీసుకుని, కొట్టినా తిట్టినా కూడా మళ్ళీ వెంటనే వాళ్ళని దగ్గర తీసుకుని అలా చేయకూడదు నాన్న, ఇలా చేయకూడదు నాన్న అని మనకి బుజ్జగించి చెప్తూ ఉంటాం. అలాగే మన దేవుడైన యెహోవా మన యందు కనికరం చూపిస్తున్నాడంట. కనికరం చూపించడం యందు సంతోషిస్తున్నాడంట. ఇది మొదటి సందర్భం. రెండో సందర్భం చూస్తే తన సేవకులను చూచి, తన సేవకుల క్షేమాన్ని చూసి ఆనందిస్తున్నాడంటండి. కీర్తన 35:27లో చూద్దామండి. కీర్తన 35:27వ వచనంలో చూస్తే, తన సేవకుని క్షేమమును చూచి ఆనందించు యెహోవా ఘనపరచబడును గాక అని వారు నిత్యము పలుకుదురు. ఇది అన్యులు చెప్తున్నారనమాట ఈ మాట. దేవుడు ఏ విషయంలో సంతోషిస్తాడు అన్నది అన్యులు చెప్తున్నారు. తన సేవకుని క్షేమం, దేవుడు పనిచేసే వారి యొక్క క్షేమాన్ని చూసి దేవుడు ఆనందించేవాడే ఉన్నాడని అన్యజనులే ఇక్కడ చెప్తున్నారు. దావీదు చెప్పిన కీర్తనలో మనం చూడవచ్చు. అలాగే ఇంకా వేటి యందు దేవుడు ఆనందిస్తున్నాడంటే తన యందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టుకునే వారి యందు దేవుడు ఆనందిస్తున్నాడంటండి. కీర్తన 147 10వ వచనం 11వ వచనం చూసుకుందాం. గుర్రముల బలమునందు ఆయన సంతోషించడు, నరుల కాలు సత్తువయందు ఆయన ఆనందించడు. తన యందు భయభక్తులు గల వారి యందును తన కృప కొరకు కనిపెట్టువారు యందును యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. దేవుడు దేనందు ఆనందించడంటండి? గుర్రముల బలమునందు ఆయన సంతోషించడంటండి. నరుల కాలు సత్తుయందు ఆయన ఆనందించడంట. తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టువారి యందు యెహోవా ఆనందించువాడు అన్నాడు. మన ఆనందం వేటి మీద ఉంటదండి? కార్ల మీద, లేదా బిల్డింగ్ల మీద, బ్యాంక్ బ్యాలెన్స్ల మీద, అలాంటి వాటి మీద ఉంటుంది మన ఆనందం, మనుషుల యొక్క ఆనందం. కానీ దేవుని ఆనందం చూడండి, మనం ఆయన ఎడల భయభక్తులు కలిగి ఆయన కృప కోసం కనిపెట్టుకుని ఉంటే, ఎప్పుడూ నిత్యం ప్రార్థన చేసుకుంటూ ఆయన యందు మనం ఏ పని చేస్తున్నా ఆయనకి ఇష్టమా కాదు ఈ పని, ఆయనకు నచ్చుతుందా లేదా అని, లేదా తప్పు చేసే ముందు ఆయనకి భయపడి, అంటే భయపడి తప్పు చేయమని కాదు నా ఉద్దేశం, తప్పు చేయకుండా మానేసుకుంటే ఆ తలంపు వచ్చినప్పుడు వెంటనే దేవుని వాక్యం మన హృదయాల్లో వచ్చి ఆ వాక్యానికి మనం భయపడి ఆ తప్పు చేయడం మానుకోగలిగితే అది మనం దేవుని యందు భయం కలిగి జీవించడం అని నా ఉద్దేశం. ప్లస్ అలా భయభక్తులు కలిగి కృప కొరకు, ఆయన కృప కొరకు నిత్యము కనిపెట్టుకుని ఉంటే ఆయన ఆనందిస్తున్నాడంటే మన పట్ల. ఇది ఒక సందర్భం. మరొక సందర్భం ఆ విషయాన్ని తను గ్రహించి అయ్యో నేను తప్పు చేశాను అని తన ప్రవర్తన దిద్దుకుని వారి యందు దేవుడు ఆనందించేవాడే ఉన్నాడంటండి. యెహెజ్కేలు 18:23లో చూడొచ్చు ఆ మాట మనం. యెహెజ్కేలు 18:23, అతని నీతిని బట్టి అతడు బ్రతుకును, దుష్టుల మరణము నొందుట నాకెంత మాత్రము సంతోషము కలుగునా, వారు తమ ప్రవర్తన దిద్దుకుని బ్రతుకుటే నాకు సంతోషము. ఏంటంటే దుష్టులు మరణొందుడు దేవుడికి, అంటే ఒక వ్యక్తి పాపిగా మరణించడం కానీ ఒక చెడ్డవాడిగా మరణించడం కానీ దేవుడికి ఏమాత్రం ఇష్టం లేదంటే. ఎలా చనిపోవడం, ఒక శారీరకంగా ఎలా చనిపోవడం దేవుడికి ఇష్టం అంటే ఒక పరిశుద్ధుడిగా, తన బిడ్డగా, తనను పరిపూర్ణంగా దేవుడిని తెలుసుకుని పరిపూర్ణంగా పాపాన్ని విడిచిపెట్టి ఈ లోక సంబంధమైన మరణాన్నే పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. అంతేగాని ఒక పాపిగా కానీ చెడ్డవాడిగా కానీ దుష్టుడిగా కానీ మరణించడం దేవుడికి ఇష్టం లేదంటే ఎంత మాత్రము సంతోషము కలుగునా, నాకు ఎంత మాత్రం సంతోషం కలుగునా అన్నాడండి దేవుడు. అలాంటి మరణం ఉంది. ఎలాంటి మరణం ఉందో? నీతిమంతుల మరణం గురించి కొన్ని చోట్ల మన సందర్భాల్లో బైబిల్లో చదువుతా ఉంది. అలాగే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే వారు తమ ప్రవర్తన దిద్దుకుని బ్రతుకుటే నాకు సంతోషము అని దేవుడు సెలవిస్తున్నాడండి. అలాగే తర్వాత మారు మనసు పొంది పాపి విషయమై ఆయన ఆనందిస్తున్నాడంట, పరలోకంలో ఆనందిస్తున్నాడు. లోక 15:7, 7వ వచనం 10వ వచనాల్లో మనం చూడొచ్చు అన్నమాట. ఈ విషయం, ఈ రిఫరెన్స్ అందరికి తెలిసి చదువుతున్నాను చూడండి సారీ. అటువలే మారు మనసు అక్కర్లేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును. దేవుడు ఎక్కడ ఏ పరిస్థితిని బట్టి ఆనందిస్తాడంటే భూలోకంలో మారు మనసు పొంది ఒక పాపి తన పాప స్థితిని గ్రహించి పశ్చాత్తాప పొంది దేవుని వైపు తిరిగితే, మారు మనసు పొందితే, ఆ పాప స్థితి నుంచి బయటకు వస్తే పరలోకమందు ఎంతో సంతోషం కలిగిందంటండి. అక్కడ దేవుడు అక్కడ అసలు పరలోకంలోనే ఎప్పుడు నిత్యం సంతోషం ఉంటది. దేవుడు ఆ సంతోషాన్ని ఇష్టపడతలేదండి. మనం ఇప్పుడు చూసిన ఏ సందర్భంలో కూడా పరలోకంలో కూర్చోవడం కానీ, పరలోకంలో దేవదూతలతో పొగిడింపబడటం కానీ, లేకపోతే ఈ సృష్టిలో ఏదో ఒక సందర్భాన్ని తీసుకుని దాన్ని బట్టి ఆనందిద్దామని కానీ, లేకపోతే ఏదో ఒక విషయాన్ని బట్టిగా ఆనందిద్దామని కానీ ఈ లోక ప్రకృతి సంబంధమైన విషయాల్లో అని దేవుడు అనుకోవట్లేదండి. మన ఆయన సేవకుల క్షేమం చూసి ఆనందిస్తాడంట, ఆయన కనికరం చూపుడి అందు ఆనందిస్తాడని చెప్తున్నాడు. అలాగే తన కృప కొరకు కనిపెట్టు వారి అందు ఆనందిస్తానని చెప్తున్నాడు. ప్రవర్తన దిద్దుకుని వారి అందు ఆనందిస్తానని చెప్తున్నాడు.
ఒక పాపి మారు మనసు పొందితే అతన్ని బట్టి పరలోకమందు ఎంతో సంతోషం కలిగినని దేవుడు ఇక్కడ మనకు సెలవిస్తున్నాడు అండి. అలాగే ఈ విధంగా మనం దేవుని ఒకవేళ సంతోష పెట్టగలిగితే, మనం మన వ్యక్తిగత జీవితాల్లో ప్రతి ఒక్కరూ దేవుణ్ణి సంతోష పెట్టగలిగితే దేవుడు మనకి ఏమిస్తాడు అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందామండి. సంఖ్యాకాండం 14:8 వచనం చూస్తే, యెహోవా యందు ఆనందించిన యెడల ఆ దేశము మనల్ని చేర్చి దానిని మన యెహోవా మనయందు ఆనందించిన యెడల ఆ దేశములో మనల్ని చేర్చి దాన్ని మనకిచ్చును. ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలకు చెప్తున్నాడండి సందర్భాన్ని మోషే. దేవుడు మన యందు ఆనందిస్తే దేశాన్ని మనకి ఇస్తాడని మోషే చెప్తున్నాడు. అయితే ఇది మన ఆధ్యాత్మిక జీవితాలకి నేటి పరిస్థితులకి అన్వయించుకుంటే, ఇది మనం ఇప్పుడు దేవుణ్ణి ఆనందింపజేస్తే పరలోక రాజ్యాన్ని, కనాను దేశానికి కనాను దేశం దేనికి సాదృశ్యమై ఉందండి? పరలోక రాజ్యానికి సాదృశ్యమై ఉంది కదా. అలాగే మనల్ని ఇప్పుడు ఈ మన వ్యక్తిగత జీవితాలు ప్రతి ఒక్కరము కూడా, క్రైస్తవులు అనబడే ప్రతి వ్యక్తి కూడా దేవుణ్ణి ఆనందింప చేసే విధంగా జీవిస్తే, దేవుని సంతోష పెట్టే విధంగా జీవించగలిగితే దేవుడు మనకి పరలోక రాజ్యం ఇస్తాడని ఈ వచనాన్ని బట్టి మనకి అర్థమవుతుందండి. కాబట్టి ప్రియులరా, మనం అందరం కూడా మన ఆనందాన్ని వెతుక్కోవడం కాకుండా మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతికి మన పాపాలను ఒప్పుకొని మన ప్రవర్తనలు సరిదిద్దుకొని, ప్లస్ మనం ఆటి విషయం అందు లేకపోతే ఈ లోక సంబంధ విషయాల అందు ఆనందించే వారి కాకుండా ఆయన అందు భయభక్తులు కలిగి ఆయన కృప కోసం కనిపెట్టుకుని ఉంటే దేవుడు మన యందు ఆనందిస్తాడు. అలాగే మన ఆయన పనిలో, ఆయన పని మెయిన్ పని ఏంటంటే సువార్త. సువార్తలో పాలు పొందడము, అనేక మందికి వ్యక్తిగతంగా సువార్త చెప్పడము, వీధి సువార్తలు చేయడం, అలాంటివన్నీ చేసి కొంతమందినన్న మన జీవితాల్లో ఒక్కొక్కరు ఇంతమందినన్ను టార్గెట్ పెట్టుకోవడము, లేకపోతే ఏదో విధంగా కొంతమందినన్న ఆయన సన్నిధిని నడిపించగలిగితే, ఒక అన్యుణ్ణి, కొంతమంది అన్యుల్ని ఆయన సన్నిధిని నడిపించగలిగితే దేవుడు మన ఎడల ఎంతో ఆనందిస్తాడనమాట అండి. కాబట్టి ఆయన పనిని మన బాధ్యతగా తీసుకుని అందరం కూడా ముందుకు కొనసాగుదామండి. ఈ చిన్న మాటలు దేవుడు ఆశీర్వదించి దీవించును గాక. విన్న మీ అందరికీ ధన్యవాదాలండి. ప్రార్థన చేసుకుందాం.